అతను ఆచరించి చెప్పారు మనకి. కాబట్టి రామభక్తులు కృష్ణ భక్తులు కాకుండా రామకృష్ణ భక్తులు అందరూ అలా ఉండండి, కలిసిమెలిసి ఉండండి, అందరి కార్యక్రమాలు అందరూ పాల్గొనండి. అందరి ఆచార్యుల యొక్క కృపని, అందరు ఆచార్యులు అన్ని వ్యవస్థాపనమైనటువంటి ఆచార్యుల యొక్క కృపను పొందండి, మీరు తరించండి, మీ కుటుంబాన్ని తరింపజేయండి. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు లోపల కార్యక్రమం చేస్తారు స్వామి. ఐదు నిమిషాలు ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి కోరుతూ తీర్థప్రసాదాలు అందరూ కూడా తీసుకొని తరింపవలసిందిగా కోరుతున్నాము. రేపు రేపు ఎల్లుండి కూడా మనం ఒకటంటే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం వినడం, మనం తరించడం కాదు, మనతో పాటు మన కుటుంబ సభ్యుల్ని, మన స్నేహితుల్ని, మన బంధువుల్ని అందరినీ కూడా తరింపజేయాలంటే మీరు ఇక్కడ విని ఇంట్లో వాళ్ళు తరించరుగా, వాళ్ళని కూడా తీసుకురండి. ఈ మహాప్రసాదాన్ని వారికి కూడా అందేట్టు చేసి వాళ్ళ జీవితాన్ని కూడా తరింపజేస్తారని ఒక కోరిక, ఆశ.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే నాథాయ రఘునాథాయ సీతాయ పతయే నమః. నమో నమః. తిరువూరు గ్రామంలో మేము ఎనభై ఒకటిలో రావడం జరిగింది. ఇప్పుడు సత్యనారాయణ చెప్పారు. నేను లెక్చరర్గా చేసేవారు. ఎనభై ఒకటిలో ప్రమోషన్ మీద గవర్నమెంట్ కాలేజీకి రావడం జరిగింది. తిరువూరు అంటే మనం భయం వేసి ముందు రావాలంటే, అంటే మేము ఎక్కడో వెస్ట్ గోదావరిలో ఉండేవాళ్ళం. ఈ కృష్ణా డిస్ట్రిక్ట్ కానీ ఏమి తెలియదు. రాజమండ్రిలో వర్క్ చేసేవారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అన్నీ తెలుసు, కానీ కృష్ణా డిస్ట్రిక్ట్ ఎప్పుడూ పరిచయం లేదు. ఈ తిరువూరు అంటే ఏమిటో, తిరువూరు వెళ్ళాలంటే చాలా భయం వేసింది. ప్రమోషన్ వచ్చింది. అక్కడ మాకు శ్రీ రాయరామానంద గౌడీయ మఠం కోవూరులో పరిచయం ఉంది. అక్కడ ఐదు సంవత్సరాలు వారు లెక్చరర్గా పనిచేశారు. ఆ రామానంద గౌడీయ మఠంతో పరిచయం అవడం, శ్రీ భక్తి సుధీర్ దామోదర మహారాజు గారు శిక్షణ ఇవ్వడం, మాకు ఐదు సంవత్సరాలు కృష్ణ సేవ చేసుకోవడం అక్కడ మందిరంలో. సరే, అవన్నీ వదిలిపెట్టి మనం ఈ యొక్క తిరువూరు వెళ్ళడం ఏంటి, ప్రమోషన్ కూడా వదిలేసుకుందామా అనేటువంటి ఉద్దేశంలో వారు అనుకున్నారు, ఆలోచన చేశారు. అప్పుడు రాయరామానంద గౌడీయ మఠ అధ్యక్షుడైనటువంటి భక్తి సుధీర్ దామోదర మహారాజు గారు అన్నారు, తిరువు అంటే శ్రేష్టమైనది ఊరు, శ్రేష్టమైన ఊరది, కాబట్టి మిమ్మల్ని ఎందుకు పంపిస్తున్నాడో భగవంతుడు తెలియదు, కాబట్టి మీరు తప్పకుండా వెళ్ళండి అక్కడ.
మీకు మంచే జరుగుతుంది. ఇక్కడ కృష్ణ సేవ ఎలా చేస్తారో అక్కడ కూడా చేసుకోండి, మీరు మీ ఇంట్లో మీరు చేసుకోండి అని ఆదేశం ఇచ్చారు. సరే, మేము ఇక్కడికి రావడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉండేవాళ్ళం, దాడి సీతారామయ్య గారి ఇంట్లో ఉండేవాళ్ళం ఫస్ట్. అక్కడ మేము మామూలుగా ఎప్పుడూ కూడా మా ఇంట్లో ఈ యొక్క రాధాకృష్ణుడు డెబ్బై ఆరులో మంత్రం దీక్ష తీసుకున్నారు వారు, మేము అందరము. తీసుకున్నప్పటి నుంచి గోలోకంలో జరిగేటువంటి సేవ, రాధాకృష్ణుడికి ఎటువంటి సేవ జరుగుతుందో అటువంటి సేవ ఇక్కడ మాకు నేర్పారు రాయరామన్ గౌడీయ మఠంలో. అంటే తెల్లవారుజాము నాలుగున్నర గంటలకి మంగళహారతి ఇవ్వాలి రాధాకృష్ణుని ఇద్దరిని, తర్వాత పదిన్నరకి భోగహారతి ఇవ్వాలి, సాయంత్రం సంధ్యాహారతి ఇవ్వాలి. ఏది ఏమి చేసుకున్నా కృష్ణుడికి పెట్టకుండా తినకూడదు. ఎందుకంటే భగవద్గీతలో చెప్పాడు, నేను ఇచ్చింది నాకు పెట్టండి, నేను ఇచ్చింది నాకు పెట్టకుండా తింటే మీరు దొంగలు అవుతారని చెప్పాడు. కాబట్టి ప్రతిదీ ఎందుకు చెప్పారు అలాగా? సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది ఇందులో, ఆధ్యాత్మిక రీజన్ కూడా ఉంది. ఈ సైంటిఫిక్ రీజన్గా సాత్వికమైనటువంటి ఆహారం తిన్నట్లయితే మనకి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి ఆరోగ్యం వస్తుంది. కాబట్టి క్రమశిక్షణగా ఉంటాము, ధర్మ మార్గంలో మనం ప్రవర్తిస్తాం. ఈ ధర్మ మార్గంలో ప్రవర్తించాలంటే సాత్విక ఆహారమే తినాలి. మనకి బాగా రజోగుణ తమోగుణ అనేటువంటి ఆహారం తిన్నట్లయితే మనకి భగవద్గీతలో వస్తుంది, తర్వాత చెప్పారు. అందులో రజోగుణ తమోగుణాలు ఆహారం తిన్నట్లయితే రజోగుణం ప్రేరేపిస్తుంది, అహంకారాలు క్రోధాలు కామాలు అన్నీ ఎక్కువైపోతాయి. కాబట్టి మనం సాత్వికంగా ఉంటూ సాత్విక ఆహారం భుజిస్తూ భగవత్ ప్రసాదం, అందులో భగవత్ ప్రసాదాన్ని తింటూ ఉంటే మనకి మంచి ఆరోగ్యం కలుగుతుంది, భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది. కానీ భగవద్గీత మాకేమో అర్థం కాదండి, మేము చదవలేము, ఇవంటే అన్ని శ్లోకాలు ఉంటాయి అన్నీ అంటారు. కానీ భగవద్గీత మనం ఎలా చదువుకోవాలో కూడా నేర్పారు మాకు. అక్కడ రామాయణ గౌడమఠంలో భగవద్గీత ఎలా చదువుకోవాలనేటువంటి నేర్పారు. కాబట్టి మీరందరూ వచ్చి చక్కగా ఈ మూడు రోజులు మేము ఎక్కడ పాలకొల్లు నుంచి వచ్చాము, ఎనిమిది సంవత్సరాలు ఇక్కడికి రావడం జరిగింది అంతకుముందు వెళ్ళిపోయిన తర్వాత. కాబట్టి ఇక్కడ మనకి శ్యామేది గౌడీమఠం ఉంది. శ్యా అంతగా ముందు వీరు ఇక్కడ ఉన్నప్పుడు పదకొండు సంవత్సరాలు మా ఇంట్లోనే గౌడీమఠం ఉండేది. ఈ తూనుగుంట మోహన్ రావు గారు, నందిగాం భద్రయ్య గారు, ఇంకా నరసింహారావు గారు, కృష్ణ కృష్ణ కంచెల రాజారావు గారు, కృష్ణ కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి
కొదుమూరి కృష్ణ కొదుమూరి కృష్ణమూర్తి కొదుమూరి కృష్ణమూర్తి
కొదుమూరి కృష్ణమూర్తి గారు, ఆయన కొదుమూరి కృష్ణమూర్తి గారే ఫస్ట్ రావడం జరిగింది. పురుషోత్తం గారు, వీరి నాన్నగారు పురుషోత్తం గారు, వీరందరూ కూడా అక్కడ మేము ఎక్కడో ఉంటే రోజు కొదునూరు కృష్ణమూర్తి గారు వచ్చి మంగళహారతికి వచ్చేవారు నాలుగున్నరకి.
దూపకుంట.
అప్పుడు మాకు బాగా చిన్నతనం, నాకు ఎవరో వచ్చి కిటికీలో చూస్తున్నారంటే భయం వేసేది. ఆయన కిటికీలో చూసి తలుపు తీసి వెళ్ళిపోయేవారు. మళ్ళా స్వామి ఏమో వారు ఆరతి ఇస్తూ ఉండేవారు, నేను పాట పాడుతూ ఉండేదాన్ని, వెళ్ళిపోయేవారు. అలా మూడు రోజులు వచ్చారు ఆయన. కిటికీలో చూడడం వెళ్ళిపోవడం. ఇంకా ఈ ఇంట్లో అంటే ఏమో ఎవరో వస్తున్నారేమో అనుకున్నారు. తర్వాత సరే తలుపు దగ్గరగా ఉంచి అన్న వచ్చి లోపలికి వస్తారు అని చెప్పి తలుపు దగ్గరగా ఉంచి లోపలికి వచ్చారు. ఆయన ఆరతి చూశారు, ప్రవచనం విన్నారు, వెళ్ళిపోయారు. ఏమంటే నేను రోజు ఇక్కడ గంటలు వినపడుతున్నా ఏమిటో అని వచ్చాను, కొత్తగా మాకు ఇది కొత్తగా అనిపించింది కాబట్టి నేను చూడటానికి వచ్చాను, మీరు మరోలా అనుకోకండి, రోజు రావచ్చా అని అడిగారు. ఆ రోజు రావచ్చు అని చెప్పారు. అలా కొదునూరి కృష్ణమూర్తి గారు ఆయన రావడం జరిగింది. ఆయన రావడం అలా అలా వస్తూ రామనరసింహం గారు అని ఉండేవారు రాజపేటలో. ఆ రామనరసింహం గారు ఆయన తీసుకొచ్చారు. వారిని తీసుకొచ్చి ఇద్దరు కూడా రావడం జరిగి రామనరసింహం గారు అలా చూసి చూసి మీరు ఇక్కడ ఉండటం కాదండి, మా రాజుపేట రండి, రాజుపేటలో చాలా మంది భక్తులు ఉన్నారు, చాలా మంది అందరూ కూడాను, అక్కడ మీకు ఇల్లు చూస్తున్నా అక్కడ రండి అన్నారు. అప్పుడు మేము కేరళలో సీతారామమ్మ గారని కొత్తూరు పూర్ణయ్య గారి ఇంటికి ఎదురుగుండా ఉండేది బ్రాహ్మణ్స్ ఇల్లు. అక్కడికి వచ్చాం. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రోజు భజన, ఉపన్యాసం సాయంత్రం వారు కాలేజీ నుంచి రాగానే రోజు జరిగింది. అలా పదకొండు సంవత్సరాలు మేము ఇక్కడ గౌడీయమఠ ఈ చైతన్య సంప్రదాయం గురించి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అప్పుడే చాలా మంది భక్తులు భక్తి కంకణ తపస్సు మహారాజు దగ్గర మంత్రాలు తీసుకోవడం జరిగింది. తర్వాత కూడా ఈ చిన్నతనం వచ్చింది. తర్వాత చాలా మంది చిన్న చిన్న పిల్లలు వచ్చేవారు, ఓ పదమూడు పద్నాలుగు మంది. సోమవారం పురుషోత్తం గారు అమ్మాయి, ఇంకా ఇక్కడ రాజపేట పిల్లలందరూ చాలా మంది ఉండేవారు. వాళ్ళందరూ చక్కగా సంకీర్తన నేర్చుకుని చక్కగా పాడేవారు. చక్కగా పాడి అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వివాహాలు అయ్యి అందరూ కూడా మంచి మంచి స్థితిలోకి వెళ్ళిపోయారు. అందరు పిల్లలు కృష్ణుడు ఆశ్రయించి వాళ్ళు చక్కని ఫలితాన్ని పొందారు. కాబట్టి అందరూ కూడా భగవద్గీత చదవాలి, భగవద్గీత నేర్పాలి, ఆ భగవద్గీతని ప్రచారం చేయాలి. భగవద్గీత ఎందుకు చదవాలి, ఎందుకు చేయాలి? భగవద్గీతలోనే భగవంతుడు ఎవరో చెప్పారు, అన్ని రకాలు చెప్పారు, నీకేమి కావాలో అవన్నీ కూడా చెప్పారు. ఉద్యోగం చేసేవాళ్ళకి ఉద్యోగం ఎలా చేయాలో చెప్పారు, ఇంటర్వ్యూలు చేసేవాళ్ళకి ఇంటర్వ్యూలు ఎలా చేయాలో చెప్పారు. అన్ని రకాల సొల్యూషన్స్ భగవద్గీతలో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా భగవద్గీతను రోజు కూడా పఠనం చేసి దాన్ని అర్థం చేసుకుని ప్రయత్నించాలని. అదే ఉపన్యాసం భగవద్గీత గురించి చదువుతున్నారు, మాకేం అర్థం కాదు, ఏదో తత్వజ్ఞానం చెప్పారు అదే అనుకోవద్దు. అందరు రండి, మూడు రోజులు వినండి. ఇంకా ముందు ముందు భగవంతుడు ఎవరో ఆ పురుషోత్తమ భారత యోగంలోను భక్తి యోగం అంటే ఏమిటో పన్నెండవ అధ్యాయంలో కూడా అన్ని అదంతా సంపూర్ణంగా చెబుతారు. కాబట్టి అందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. మీరందరూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా సత్యనారాయణకి. సత్యనారాయణ కాలేజీలో చదువుకోవడమే కాకుండా గురువుగారు యందు ఎంతో శ్రద్ధతోటి అతను ఇక్కడ రామాయణంలో పెడతామండి మేము, ఇక్కడ చెప్పండి వచ్చి అని చెప్పి చాలా మంచి అవకాశాన్ని ఇచ్చారు మాకు. వాడు చాలా చాలా వారికి ధన్యవాదాలు. వారి అమ్మగారు మేమంటే చాలా ప్రేమ, పురుషోత్తం గారు వాళ్ళ అమ్మగారు కూడా అప్పటి నుంచి జీవితం వచ్చినా కూడా ఇక్కడ మీరు ఉపన్యాసం చెప్పేవారు. జీవితం వచ్చేదాకా మీరు కూర్చొని ఉపన్యాసం చెప్పేవారు రామాలయంలో. అందరూ బాగా మాట్లాడుకుంటూ ఉండేవారు, నిశ్శబ్దంగా ఉండేవారు కాదు. ఎప్పుడైతే మాస్టర్ గారు వచ్చి ఉపన్యాసం మొదలుపెట్టారో అప్పుడు అందరూ నిశ్శబ్దంగా ఉండేవారు. ఎందుకంటే కాలేజీ లెక్చరర్ కదా, అందుకని చెప్పి జాగ్రత్తగా అందరినీ కూడా నెమ్మదిగా స్ట్రిక్ట్గా కూర్చోబెట్టేవారు. ఎప్పుడూ స్ట్రిక్టే, ఎందుకైనా టైం టు టైం, సమయపాలన ఉండాలి మనకి. అందరికీ సమయం చాలా విలువైంది. అంతేగాని ఊరికే మనం వేస్ట్ చేసుకుని మనం ఎక్కువగా ఇది చేసుకుంటే కుదరదు. కాబట్టి అందరూ కూడా భగవంతుని దర్శించుకుని భగవంతుని ప్రసాదం తీసుకుని రాముని యొక్క అనుగ్రహ దివ్యాశీస్సులు పొందాలని కోరుతున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.